రాష్ట్రంలో యూరియా కొరత వల్ల రైతాంగము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికే సొసైటీ కేంద్రాల దగ్గర చెప్పులు పెట్టుకొని యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అధికారులు మాత్రము యూరియా కొరత లేదనేది అంటా ఉన్నారు. కానీ మనకు టీవీలలో, పేపర్లలో కథనాలు చూస్తే యూరియా కోసం రైతులు ఎదురు చూస్తున్న ఘటనలు మనకు అనేకమైన కనిపిస్తూ ఉన్నాయి. మన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వము 9,80,000 మెట్రిక్ టన్నుల యూరియా కేటాయిస్తే ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఏప్రిల్ నుంచి జూలై మాసానికి సంబంధించి 6,60,000 మెట్రిక్ టన్నులు రావాల్సి ఉంటే ఇప్పటి వరకు 4,23,000 మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే వచ్చింది. ఈ కొరత వల్ల ఈరోజు రైతులు యూరియా కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకనే సొసైటీలో కేవలము ఎన్నెకరాలున్న రైతాంగానికి కేవలం 2 బస్తాలు మాత్రమే యూరియా ఇస్తా ఉన్నారు. దీంతో యూరియా సరిపడా లేకపోవడం వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. దీంతో ప్రైవేట్ వ్యాపారులు యూరియా రేటు విపరీతంగా పెంచి డబ్బులు దండుకుంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి యూరియాను తగినంతగా రాష్ట్రంలో అందుబాటులో ఉంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తెచ్చి యూరియాని తగినంతగా అందుబాటులో ఉంచాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేయాల్సి ఉంటుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.